కమర్షియల్ సినిమాలకు అందం వచ్చిందంటే అది కేవలం హీరోయిన్ల వల్లనే అని చెప్పాలి. మరి అటువంటి అందం ఒక్కసారి మసిబారిపోతే సినిమాకు అందం ఎలా వస్తుంది చెప్పండి? కానీ కొన్ని సినిమాల్లో అందం కన్నా అభినయంకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటప్పుడు చాలా మంది పాత్ర కోసం బరువు తగ్గటం, పెరగటం లాంటివి చేస్తారు. లేకపోతే పాత్ర కోసం ఏదైనా నేర్చుకోవాల్సి వస్తే నేర్చుకుంటారు. అంతేకాని అందానికి మూలమైన శిరోజాలు తీయాల్సి వస్తే ససేమీరా అనడమే కాకుండా ప్రాజెక్టు నుంచి తప్పుకుంటారు కూడా. కానీ ఇప్పుడు అటువంటి పాత్ర కోసం ఒక మలయాళ బ్యూటీ సాహసం చేయనుంది. అవును సినిమాతో తెలుగులో బాగా పాపులర్ అయిన షామ్నా కాసిం ఎలియాస్ poorna ఇప్పుడు సౌత్లో బాగా బిజీ అయింది. సీమ టపాకాయ్, రాజుగారి గారి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇప్పుడు ఒక తమిళ సినిమాలో నెగిటివ్ పాత్రలో నటించబోతుంది. ఆ పాత్ర కోసం poorna పూర్తిగా జుట్టు లేకుండా గుండుతో కనబడనుంది. మేకప్ వేసుకున్న గుండు కాదండోయ్, నిజంగానే గుండు కొట్టించుకోబోతుందట. ఇటువంటి పాత్రలు ఎప్పుడో కాని రావట, అందుకే సాహసం చేస్తున్నాను అంటోంది. తమిళ డైరెక్టర్లు ముత్తై డైరెక్షన్లో వస్తున్న కోడి వీరం సినిమా కోసం అమ్మడు ఈ ఫీట్ చేయనుంది. ఈ సినిమాలో శశికుమార్, మహిమా నంబియార్ ఇంకా సనుష నటిస్తున్నారు. ఒక పల్లెటూరులో జరిగే యథార్థ కథను సినిమాగా చూపిస్తున్నారట. చూద్దాం మరి ఈ గుండు రోల్ అమ్మడి ఫ్యాన్స్ గుండెలను గాయపరచకుండా ఆమె కెరీర్కు ఎలాంటి ప్లస్ అవుతుందో.